Hi friends, welcome to our channel. ఈ వీడియోలో అయితే నేను మీకు రేషం దారం నేను కుచ్చుళ్ళు కట్టడానికి ఏదైతే యూజ్ చేస్తానో ఆ దారాన్ని ఎలా వేరు చేసుకోవాలి అనేది నేను చూపించబోతున్నాను. సిల్క్ దారం అయితే మీ ఇష్టం అండి, కుచ్చుని బట్టి మనము 30 పొరలు కానీ అలా తీసుకోవచ్చు, కుచ్చు సైజ్ని బట్టి. లేదంటే ఒక బేబీ కుచ్చు కట్టాలి అని అంటే ఒక 20 పొరలైనా సరిపోతాయి. లేదు నార్మల్గా బీడ్స్ యూజ్ చేసి కుచ్చు కట్టాలి అంటే ఒక 30 పొరలు అలా తీసుకోవచ్చు అనమాట. సిల్క్ దారం తెలుసు కదా, చుట్టుకొని దాన్ని కట్ చేసుకొని మనం కుచ్చుగా వాడచ్చు. కానీ నేను వాడేది వచ్చేసి రేషం దారం అనమాట. అది ఆల్రెడీ బంచ్ లాగా వచ్చి ఉంటుంది, దాన్ని జస్ట్ వేరు చేసుకోవడమే, చాలా సింపుల్గా అయిపోతుంది. ఎలా వేరు చేసుకోవాలో చూద్దాం. వీడియోలోకి వెళ్ళబోయే ముందు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేస్తే మేము ఏదైనా వీడియోస్ అప్డేట్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇప్పుడు ఎలా వేరు చేయాలో చూద్దాం. మనం కొన్నప్పుడు ఫస్ట్ ఇలా ఉంటుందన్నమాట, ప్యాకెట్స్లో ఇలా వచ్చి ఉంటుంది. మనం రేషం కొన్నప్పుడు ఫస్ట్ ఏం చేయాలి అంటే ఇది ఓపెన్ చేసుకొని ఇలా ముళ్ళు వచ్చి ఉంటాయి. ఫస్ట్ మీరు ఒక ముడినే తీసుకోండి, ఫస్ట్ ఒక ముడినే వేరు చేసుకోండి. రెండు ముళ్ళు ఒకేసారి ఓపెన్ చేస్తే ఏమవుతుంది అంటే మళ్ళీ మీరు చాలా కష్టం అవుతుంది అనమాట, ఓపెన్ చేసుకోవడానికి మళ్ళీ చాలా చాలా కష్టం అవుతుంది. కాబట్టి ఇలా ఫస్ట్ ఒక ముడిని తీసుకొని ఫస్ట్ ఇలా చూడండి, ఈ ముడిని ఫస్ట్ తీయకండి, తర్వాత ఇలా వస్తుంది. ఇప్పుడు ఈ రేషం ఉంది కదా, ఇప్పుడు ఈ కలర్ రేషం తీసుకున్నారనుకోండి, ఇది రెండు చీరలకు వస్తుంది. అంటే రెండు కలర్లు వాడతాం కాబట్టి ఇప్పుడు ఈ కలర్ తీసుకున్నాం అనుకోండి, ఈ కలర్ రేషంతో రెండు చీరలకి కుచ్చుళ్ళు వేయచ్చు అనమాట. లేదు బేబీ కుచ్చు అలా వేసుకోవడానికి సింగిల్ కలర్ అంటే చీర మొత్తానికి ఇది సరిపోతుంది అలా అనమాట. ఇప్పుడు రెండు కలర్ రేషం దారాలు తీసుకుంటే అది రెండు చీరలకు అవుతుంది అనమాట. అలా ఫస్ట్ ఇలా మొత్తం ఇలా ఇచ్చింటారు కదా, ఇదంతా నీట్గా ఇలా అనేసుకోండి. ఇలా అన్న తర్వాత మనం ఏం చేయాలి అంటే నెక్స్ట్ ఎంత కావాలి అనేది మీరు డిసైడ్ చేసుకోండి. అంటే కుచ్చు కట్టడానికి ఎంత దారం కావాలి. ఇలా మీరు బేబీ కుచ్చు వాడాలి, బేబీ కుచ్చుకి తీసుకోవాలి అన్నప్పుడు ఇలా కొంచెంగానే సరిపోతుంది. చూస్తున్నారు కదా, మనం కుచ్చు కట్టాక ఇలా వస్తుందన్నమాట. ఇలా ఇంత విడతలో వస్తుంది. మనం విడత చూసుకోవాలి అంటే ఇలా చూసుకోండి, ఎందుకంటే మనం కుచ్చు కట్టాక ఇలా డబల్ చేసుకున్నాక ఇంతమైన వస్తుందన్నమాట. కాబట్టి మీరు సింగిల్ ఉన్నప్పుడు చూసుకోండి ఎంత రావాలి ఏంటి అనేది చూసేసుకొని. ఇప్పుడు నేను మామూలుగా రింగ్ బీడ్స్తో కానీ అలా కుచ్చులు చేయాలి అనుకున్నాను అనుకోండి, ఇంత. లేదు బేబీ కుచ్చు చేయాలి అని అంటే ఇంకొంచెం ఇలా తగ్గించేసుకోండి. అలా మనం కట్టే కుచ్చుని బట్టి అది ఆధారపడి ఉంటుందన్నమాట. ఇప్పుడు నాకు ఇంత కావాలి విడ్త్ అని అనుకుంటే ఇప్పుడు నేను ఇది తీసుకొని ఇలా ముడి వేసేసుకుంటాను.
ఇలా ముడి వేసేసుకున్నాక ఇప్పుడు నాకు ఇలాంటిది ఇంకొకటి కూడా కావాలి, ఎందుకంటే చీరకి ఇది ఒకటే సరిపోదు కదా. మినిమం మనం 38 కుచ్చుళ్ళు వేసుకున్నాం అనుకోండి, అందులో ఒక కలర్ 19, ఇంకొక కలర్ 19 కావాలి. అలాంటప్పుడు ఏం చేయాలి, ఇది ఒకటి 19 కుచ్చులకి రాదు కదా, కాబట్టి ఇలాంటిది ఇంకొకటి కూడా వేరు చేసుకొని ముడి వేసేసుకోండి. చూసుకోండి, ఇప్పుడు ఆల్రెడీ తీసినది ఇది ఒకే విడ్త్లో రావాలి, ఇలా ఇలా ఒకే విడ్త్లో రావాలి. ఇది ఎలా అలవాటు అవుతుందంటే వేసే కొద్దీ, అంటే తీసే కొద్దీ మనకి అలవాటు అవుతుంది. కానీ దీనివల్ల యూజ్ ఏంటంటే మనకు చుట్టుకునేకి చేతులు నొప్పించకుండా ఈజీగా అయిపోతుంది అనమాట. చాలా త్వర త్వరగా కుచ్చులు అనేది వేసేసుకోవచ్చు, అదొక బెనిఫిట్ అనమాట దీంతో. ఇప్పుడు ఇది సరిపోతుంది, ఈ విడ్త్ అనేది నాకు సరిపోతుంది. కాబట్టి కొంచెం ఇలా నీట్గా అనుకునేసి నాకు ఇప్పుడు ఇంత కావాలి చూసుకోండి. ఇప్పుడు ఇది సేమ్ విడ్త్ ఇలా చూసేసుకోండి. మీరు చూసేసుకొని ఇది కూడా ముడి వేసేసుకోండి. ఇది కూడా ముడి వేసేసుకున్నాక ఇప్పుడు మనకి 2 సెట్స్ వచ్చేసాయి కదా కుచ్చులు వేసుకోవడానికి. ఈ 2 సెట్లు నాకు సరిపోతాయి కాబట్టి ఇంకా మిగిలినది ఏదైతే ఉందో దానికి మొత్తంగా ఒక ముడి వేసేసుకోండి. ఎందుకంటే మళ్ళీ ఎప్పుడైనా చీరకు వేసుకోవాలనుకున్నప్పుడు ఈ కలర్ ఎప్పుడైనా మ్యాచ్ అవుతే మళ్ళీ ఇది వాడుకోవచ్చు అనమాట. అందుకు ఇప్పుడు ఏం చేయాలంటే ఈ మెయిన్ ముడి మనం ఫస్ట్ ఇది తీయలేదు కదా, ఇప్పుడు ఇది ఓపెన్ చేసేసుకోండి. ఇలా ఓపెన్ చేసుకొని ఇంకా అది పక్కన పెట్టుకోవడానికి ఇంకొక చివరన కూడా ముడి వేసుకోండి. ఇంకొక చివరన ముడి వేసుకోకపోతే ఏమవుతుందంటే మళ్ళీ చిక్కులు పడుతుంది, అసలు వేరు చేసుకోలేము మనం అప్పుడు. ఇలా ఇంకొక సైడ్ ముడి వేసేసుకొని ఇది పక్కన ఉంచేసుకోండి ఇట్లాగా. సో ఇలా మిగిలినది ఇలా ముళ్ళు వేసేసుకొని పక్కన పెట్టేసుకోండి. అదనేది ఈజీగా ఇంకొకసారి యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు అర్థమైంది కదా ఎలా వేరు చేయాలి ఏంటి ఇది అనేసి. దీన్ని ఇలా డైరెక్ట్గా మనము రింగ్స్ ఎక్కించుకొని, నేను వీడియోలో చూపించిన విధంగా ఏదైనా రింగ్స్ కానీ ఏవైనా కానీ కాంబినేషన్ చేసుకొని ఎక్కించుకొని డైరెక్ట్గా ఇది పెట్టి ముళ్ళు వేసేసుకోవడమే.
అలాగే ఫ్రెండ్స్, చాలామంది అయితే బేబీ కుచ్చులకి రేషం పట్టు దారాలు తీసుకున్నప్పుడు గమ్ ఎలా వేసుకోవాలి అని అడుగుతున్నారు కదా, అది కూడా చూడండి. దీనికి వచ్చేసి ఇలా చేయడానికి జస్ట్ ఒక ఫెవికాల్ది ఉంటే సరిపోతుంది అనమాట. 10 రూపీస్ది ఫెవికాల్ సరిపోతుంది. ఫ్యాబ్రిక్ గ్లూ కన్నా కూడా దీనికి రేషం పట్టు దారాలకి మాత్రం ఫెవికాల్ అయితే బాగా కరెక్ట్గా సెట్ అయిపోతుంది అనమాట. సో మనం విడదీసిన పట్టుదారాన్ని ఇలా తీసుకొని ఇలా ఫెవికాల్ వేసేసి మనం జస్ట్ ఫింగర్స్తోనే ఇలా రౌండ్ చేసేయాలన్నమాట. రౌండ్ చేయకపోతే ఏమవుతుంది అంటే మనము హోల్ పెట్టి చీరకి గుచ్చినప్పుడు రౌండ్ ఉంటే త్వరగా వెళ్ళిపోతుంది అనమాట చీరలోకి. మీకు రౌండ్ లేకోకుంటే ఏమవుతుంది అంటే చీర పోగులు అనేవి చిక్కుకుంటాయి పట్టుదారంకి. ఇలా గమ్ వేసేసుకోవాలి. అలాగే రెడీ టాజిల్స్ చూడండి ఫ్రెండ్స్, దీనికి వచ్చేసి ఒక చైర్కి ఇలా పైపింగ్ థ్రెడ్ ఉంటుంది కదా, అది కట్టానమాట నేను. ఒక సైడ్ వచ్చేసి ముడి వేసేసుకోవాలి, నార్మల్గా ఒక 2-3 ముళ్ళు వేసేసుకోవాలి. ఇంకొక సైడ్ మాత్రం ఇలా రిమూవ్ అవ్వడానికి ఈజీగా ఉండేలాగా స్లిప్ not వేసుకోవాలి, ఎందుకంటే మనం టాజిల్స్ కట్టిన తర్వాత తీసుకోవడానికి అనమాట. ఇలా మనం విడదీసుకున్న పట్టుదారాలు కూడా 2 కలర్స్ తీసుకోవాలన్నమాట. శారీకి మ్యాచ్ అయ్యే 2 కలర్స్ తీసుకొని ఇలాగే ఒక సైడ్ ముడి వేసుకొని పెట్టుకొని ఉంటాం కదా, అవి తీసుకోవాలి. అలాగే జరీ థ్రెడ్ కూడా తీసుకోవాలి. జరీ థ్రెడ్ కూడా రెండు పోగులు ముందే కట్ చేసుకొని పెట్టుకోవాలి. తర్వాత పట్టుదారాన్ని ఇలా థ్రెడ్కి వేసేసి ఇటు పక్క అనేది మనకు లెంత్ ఎంత కావాలో అంత ముందే లాక్కోవాలి. లాక్కొని జరీ దారాన్ని మనం ముందే 2 పోగులు తీసి పెట్టాం కదా, తీసుకొని మరీ దగ్గరికి కాకుండా కొంచెం జస్ట్ ఒక లైన్ పైన వదిలేసుకొని కట్టేసుకోవాలి. మరి దగ్గరికి కట్టామనుకోండి ఏమవుతుంది అంటే మనం థ్రెడ్ నుంచి టాజిల్ని రిమూవ్ చేసేటప్పుడు నీట్గా ఉండదు అనమాట. అంటే పోగులు ఇలా పైకి వచ్చేస్తాయి. అదే మనం కింద కట్టామనుకోండి ఈజీగా వచ్చేస్తుంది బయటికి. ఇలా జరీదారం మొత్తం చుట్టేసుకొని 2-3 ముళ్ళు వేసుకొని రిమైనింగ్ జరీదారాన్ని కట్ చేసుకోవాలి. ఒకవేళ ఇలా సన్న జరీ దారం కాకుండా లావు జరీ దారం వాడే వాళ్ళు నీడిల్తో ముళ్ళు వేసేసుకోవచ్చు. తర్వాత టాజిల్ని ముందు వేసిన టాజిల్ దగ్గరికి ఇలా లాగేసి అవి ఎంత లెంత్ ఉన్నాయో అంతే లెంత్ పెట్టుకొని కట్ చేసుకోవాలి. ఇలా మనం వేసేటప్పుడే నీట్గా చెక్ చేసుకొని కట్ చేసుకున్నాం అనుకోండి, తర్వాత తర్వాత మనకి వర్క్ ఉండదన్నమాట. స్ట్రైట్గా లేవే అన్నట్టు లేకోకుండా ఒకటేసారి పని అయిపోతుంది. ఇలా మనకు కావాల్సినన్ని టాజిల్స్ వేసేసుకున్నాక not remove చేసుకొని మరి ఫాస్ట్గా లాగకుండా ఇలా నార్మల్గా తీసేసుకోవాలి టాజిల్స్ని. చూడండి, ఇలా లాగేటప్పుడు ఫ్రీగా రావాలి అంటే మరి టాజిల్కి వచ్చేసి దగ్గరికి జరీ వేయకూడదు అనమాట. ఇలా కొంచెం గ్యాప్ ఇచ్చేసి వేసుకోవాలి ముళ్ళు. సో ఫ్రెండ్స్, మీకోసం ఈ పట్టుదారాల గురించిన ఇన్ఫర్మేషన్ అంతా ఈ వీడియోలో పెట్టేశాను. మీ అందరికీ చాలా యూస్ఫుల్ అనే అనుకుంటున్నాను ఈ వీడియో అయితే పట్టుదారాల గురించి. So thank you friends, thanks for watching this video. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియో అనేది మరో నలుగురికి యూజ్ అవుతుంది.